లేదు, ఇక్కడ ఏ ఇల్లు కొట్టినా నాకేం కాదన్న ఉద్దేశంతో ఈ ఇంటి ఇటు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ వస్తువులు మీరు జాగ్రత్త పెట్టుకోండి. నిన్న రాత్రి బీబీ నగర్ ఏరియాలో ఒక దొంగతనం జరిగింది. అల్మరాలో ఉన్నటువంటి 50,000 పోయినాయి, ప్లస్ ఇంటి ముందర పెట్టిన కారు వేసుకుని పోయారు. ఒక ఇద్దరే వచ్చారు, ఒక లేడీ జెంట్ ఇద్దరు వచ్చి తీసుకుని పోయారు. కానీ 15 తులాల బంగారం పోలేదు. అదే ఇంట్లో ఎట్లా పోలేదంటే ఆ వాళ్ళు ఏం చేశారంటే, మీరు రోజు అవేర్నెస్ కల్పించడం వల్ల ఆ బంగారాన్ని తీసుకుని పోయి బియ్యం బస్తాలు ఉంటాయి కదా, బియ్యం బస్తాలలో అడుగున కింద పెట్టారు. బియ్యం బస్తాలు, బియ్యం పైన బియ్యం పోసారు. అట్లా అప్పుడు ఏం చేసింది, వాడు దొంగతనం వచ్చినప్పుడు, దొంగకు వచ్చినప్పుడు అలమరాలు అయ్యి చెక్ చేసుకుని బియ్యం తీసి కుమ్మరేయలేదు కాబట్టి నీకు దొరకలేదు, అదృష్టవంతులు అనమాట. అట్లనే మీరు కూడా మీ దగ్గర ఏమైనా బంగారం ఉన్నా జాగ్రత్త పడండి. బంగారాన్ని మ్యాక్సిమం మనం ఏం చేస్తామంటే అలమరాలా పెడతాం, లోపల చిన్న లాక్ ఉంటుంది, ఆ లాక్ వేస్తాం, మళ్ళీ బయట లాక్ ఉంటుంది, ఆ లాక్ వేస్తాం. ఆ లాక్ తాళం తీసుకుపోయి అల్మరా పైన క్లాత్ వేస్తాం, ఒకటి గుడ్డ దుమ్ము పడకుండా ఆ గుడ్డ కిందనే పెడతాం మనం తాళం. మ్యాక్సిమం అల్మరాలు అందరూ కూడా ఆ గుడ్డ కిందనే మళ్ళీ అవి పెడతారు, లేకపోతే కబోర్డు పెడతారు కింద, ఆ కబోర్డు కింద తాళాలు పెడతారు. వాడికి వస్తాడు, తాళం తీసుకురాక తెలుసు, వాడికి బాగా తెలుసు. దాదాపుగా సగం మంది ఖచ్చితంగా అక్కడే పెడతారు ఆ ఏరియాని. ఆ తాళాలు తీసుకుంటారు, బాగా చెప్తే తాళం తీసుకుని పోతుంటారు. అంతేనే తాళాలు వేసిన తర్వాత అలమరాల కనుక మీరు అక్కడ పెట్టొద్దు, తాళాలు ఇంట్లో వేరే చోట పెట్టుకోవాలి. దాని దరిదాపులో దగ్గరలో ఎక్కడ పెట్టొద్దు, ఓకేనా? బంగారం ఉంటే వాటికి జాగ్రత్తగా ఉండండి, డబ్బులున్నా జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి బంగారం కానీ డబ్బులు కానీ పోయినా దొరకడం చాలా కష్టం. పోకుండా ఎవడైతే జాగ్రత్త పడతాడో వాడు అదృష్టవంతుడు. పోయిన తర్వాత దొరకడం అనేది కష్టం. అంటే పోయిన తర్వాత అన్నీ మనకు తిరిగి రావు. పోలీసు వాళ్ళు పట్టుకున్నా సరే దాంట్లో నుంచి వాడు తింటాడు, తాగుతాడు, ఖర్చు పెడతాడు. కాబట్టి 10 తులాలు పోతే 5 తులాలు కూడా వద్దు చెప్పలేం. కాబట్టి అంతేనే ముందు జాగ్రత్తగా బంగారం కానీ ఏమైనా ఉంటే వాటికి జాగ్రత్తగా పెట్టుకోండి, ఓకేనా? మీకు విజిబుల్గా పోలీసు కావాలని చెప్పేసి మా కానిస్టేబుల్ దాదాపుగా రోజుకు ఒక 2 సార్లు తిరుగుతారు. ఇటు మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే ఆ పోలీసులు చెప్పండి, ఓకేనా? మీకు ఏమైనా ఇబ్బంది అనుకుంటే ఎనీ టైం ఏమైనా చెప్పవచ్చు. మరీ ఇబ్బంది అనుకుంటే పోలీస్ స్టేషన్లో మేము ఉంటాం, మాకు వచ్చి కంప్లైంట్ చేయండి, మీ సమస్యలు ఏమంటే పరిష్కారం. ఓకేనమ్మా? రైట్, ధన్యవాదాలు.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
అయితే దీంట్లో చాలా మంది తెలిసి తెలియక పిల్లగాళ్ళు అందరికీ మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు మొత్తం చిన్న పిల్లగాళ్ళకి ఇస్తున్నారు. ఆ సెల్ ఫోన్లు ఏమవుతుంటే ఓపెన్ చేసుకుంటే ఏదో లింకులు ఓపెన్ చేస్తారు, దాంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం పోతున్నాయి కదా. వాటిని సైబర్ క్రైమ్స్ అంటారు. ఎవడో ఒకడు ఫోన్ చేస్తాడు, మనకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పుకుంటాడు. ఓటీపీ ఒకసారి రెండుసార్లు చెప్పిన తర్వాత దాంట్లో ఉన్న డబ్బు మొత్తం పోతుంది. అట్లా పోకుంటుండాలంటే ఎవరైనా మనకి ఫ్రీగా డబ్బులు ఇవ్వరు, గుర్తుపెట్టుకో. వాడు చెప్తాడు, మీరు ఒక్కసారి రెండుసార్లు క్లిక్ చేయండి, మీకు గిఫ్ట్ వచ్చింది, ఓచర్ వచ్చింది అని చెప్తాడు. అలాంటి వాటిని మీరు క్లిక్ చేయొద్దు. మీ పిల్లగాళ్ళకు కూడా చెప్పాలి, ఎట్టి పరిస్థితుల్లో కొత్త నెంబర్ల నుంచి ఫోన్లు వస్తే ఒకసారి వచ్చిందంటే ఫోన్ ఏదో మాట్లాడుతూ పెట్టేస్తాం అనుకోండి. అన్నోన్ పర్సన్స్ నెంబర్లో ఫోన్ చేసి మీకు ఆఫర్ వచ్చింది, మీకు బంపర్ ఆఫర్ జరిగింది, మీకు 1,00,000 రూపాయల ఆఫర్ జరిగింది, మీరు ఒక 5,000 దీంట్లో డిపాజిట్ చేస్తే మళ్ళీ మీకు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్తారు. అలాంటి వాటికి చేయొద్దు. జాబ్ ఫ్రాడ్లు అంటే మీకు నాకు తెలిసి జాబుల గురించి అయితే మీకు నాకు ఏం లేవు అనుకుంటా. కొంతమంది ఏం చేస్తారంటే జాబులు ఇంట్లో కూర్చొని కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు, చేతి నిండా ఇంట్లో కూర్చొని పని చేయండి, మీరు ఏం చేయొద్దు, మేము ఒక లింక్ పంపిస్తాం, యూట్యూబ్లో పంపిస్తాం, ఆ యూట్యూబ్లో మీరు ఆ వీడియోని చూసి వ్యూస్ ఓకే, మిమ్మల్ని వ్యూస్ అంటే దాన్ని కన్ఫర్మ్ చేయాలంట. మీరు వ్యూస్ అంటే పాయింట్స్ కావాలి అంతే. అట్లా చేసినా కూడా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఇంట్లో కూర్చొని సంపాదించవచ్చు. రోజు మీకు 5-6 వీడియోలు చూసి ఆ వీడియో చూసి పంపిస్తాం, మీకు ఇన్ని లైకులు కొడితే మీకు ఇట్లా ఎంత అమౌంట్ వస్తుంది, 100 రూపాయలు వస్తుంది, 200 వస్తాయని చెప్తారు. అలాంటి వాటిని నమ్మొద్దు. ఇవన్నీ సైబర్ క్రైమ్స్ అనమాట. అలాంటి సైబర్ క్రైమ్స్ ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావద్దు, మోసపోవద్దని మా యొక్క ముఖ్య సూచన. టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో అదేవిధంగా వెనక కూడా పోతుంది ప్రపంచం. కాబట్టి టెక్నాలజీని మంచిగా ఉపయోగించుకుంటే మంచివాడు అవుతాం, దాన్ని చెడు విధంగా ఉపయోగించుకుంటే ఇంకా చెడ్డదారిలో పోతారు అన్నమాట. అంటే నేను చాలా దుష్ట శక్తులు ప్రస్తుతానికి మనకు తెలుసు, ప్రపంచంలో రెండే శక్తులు పీడిస్తున్నాయి. ఒకటి సైబర్ క్రైమ్స్. సైబర్ క్రైమ్స్ అంటే ఇలాంటివి అన్నమాట. అలాంటి వాటి జోలికి మనం పోవద్దు, మన పిల్లల్ని కూడా పోనివ్వద్దు. నెక్స్ట్ ఇంకోటి డ్రగ్స్. చిన్న పిల్లలు ఇప్పుడు 18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 18 సంవత్సరాల పిల్లగాళ్ళు కూడా చాలా మందికి ఏం చేస్తుంటే చిన్న గాంజాయికి అలవాటు అయిపోయారు. అలాంటి గాంజాయికి మీకు తెలిసిన ఎవరైనా మీకు తెలిసిన పీపుల్స్ కానీ ఎవరైనా మీ విలేజ్లో ఎవరైనా తాగుతున్నట్టు తింటున్నట్టు గాంజాయి మీకు ఇన్ఫర్మేషన్ వస్తే వాటికి ఇమీడియట్గా మాకు 100 ఫోన్ చేయండి. లేకపోతే మా కానిస్టేబుల్ మీకు అది రెగ్యులర్గా వస్తూనే ఉంటారు పెట్రోల్ కార్లు, ఆ పెట్రోల్ కార్లో మీరు ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ఫార్మ్ చేస్తే ఏమంటే మా పోలీసు వాళ్ళు వస్తారు, పట్టుకుంటారు వాళ్ళని, వాళ్ళకి చట్టంగా శిక్ష ఉంటుంది. ఒక్కసారి గాంజా తాగుతూ పట్టుకున్నా లేకపోతే గాంజా సప్లై చేస్తూ పట్టుకున్నా వాడి జీవితాంతం వాడి మీద ఎప్పుడు మచ్చే ఉంటుంది అన్నమాట. అలాంటి విషయాల్లో మన వాళ్ళు ఎంత దూరం ఉంటే అంత మంచిది. అవి చాలా డేంజర్. కాబట్టి అలాంటి వాటికి మన పిల్లలు పోవద్దు, మనం పోవద్దు. ఈ రెండు విషయాలు బాగా గుర్తుంచుకోండి. ఇక తర్వాతకి ప్రాపర్టీ అఫెన్స్లు అంటే అఫెన్స్లు జరుగుతున్నాయి. ఇంతకుముందు నాకు తెలిసి గుండ్లగూడెంలో దొంగతనాలు జరిగినట్టయితే దాఖలాలు అయితే లేవు.
లేవు, చాలా మంచిది గుండ్లగూడెం. కావాలి ఎందుకు లేదంటే ఎందుకు లేవు అది కూడా చెప్తుంది. హైవే దగ్గర ఉంటే బాగా పోతాయి అనమాట. వచ్చిన దొంగలు ఏం చేస్తారంటే హైవే దగ్గర కొట్టుకొని హైవేకి వెళ్ళిపోతుంది. ఇది కొంచెం లోపల ఉంటుంది కాబట్టి పబ్లిక్ తెలియదు. కానీ ఇప్పుడు హైవేల సిటీలలో టౌన్లలో ఏం చేస్తే అన్ని కెమెరాలు పెట్టించినాం మేము. ఆ కెమెరాలు పెట్టించినప్పుడు వాడు దొరికితే దొరుకుతాడు, అలా దొంగతనం చేసి దొరుకుతుందని ఒక ఉంటుంది. కాబట్టి వాడు ఏం చేస్తుంటే సీసీ కెమెరాలు లేని ప్లేస్ ఎక్కడో చూసుకుంటుండే. ఒక్కొక్కసారి ఏం చేస్తుంటే అక్కడ వదిలిపెట్టేసి లోపల.